ఈ సినిమా చూస్తున్నప్పుడు ఆ జెన్యూనిటీ అయితే తగులుతుంది 100% గుండెకి. ఓకే, ఇది చాలా జెన్యూన్గా ఎఫర్ట్ పెట్టి ఒక మంచి కథ చెప్పాలని చెప్పి దీంట్లో ఎక్కువ పెద్ద థాట్స్ ఏమీ లేకుండా ఒక మంచి సినిమా తీద్దాము అనేది మాత్రం 100% థియేటర్లో కూర్చున్న అందరికీ కూడా ఈ సినిమా తగులుతుంది. And at the same time నిజంగా అంత బాగా, అంటే మీరు థియేటర్లో కూర్చున్నప్పుడు దుష్యంత్ అయితే మిమ్మల్ని ambajipeta తీసుకెళ్ళిపోతాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమందికి ambajipeta తెలుసో తెలీదో కానీ నేను ఆ ఏరియాలో పుట్టి పెరిగాను కాబట్టి నాకు బాగా తెలుసు. చూడని వాళ్ళనైతే ambajipeta తీసుకెళ్ళిపోతాడు, చూసిన వాళ్ళనైతే ambajipeta మరొకసారి గుర్తు చేస్తాడు. అంత బాగా చేశాడు నిజంగా దుష్యంత్ ఈ సినిమాని. తనకు అంత సపోర్ట్ చేసిన తన డిఓపి వాజిన్ కానీ అందరినీ కూడా నిజంగా చాలా బాగా అప్రిషియేట్ చేయాలి. అదేవిధంగా మా సుహాస్ అంటే మా అందరికీ ఎంత ఇష్టం అంటే, తండేలు కథ చెప్తున్నప్పుడు దాంట్లో ఒక మెయిన్ క్యారెక్టర్ ఉంటుంది, హీరో తర్వాత అంత మెయిన్ క్యారెక్టర్ సాయి పల్లవి గారు పక్కనే ఉంటుంది సినిమా అంతా కూడా. డైరెక్టర్ గారు ఎప్పుడూ కూడా, సార్ మనకి ఆ ఫేస్ చూస్తేనే ఒక జెన్యూనిటీ రావాలి సార్, ఆ ఫేస్ చూస్తేనే ఒక నమ్మకం పలకాలి, ఎవరున్నారు ఎవరున్నారంటే నాకు ఆ కళ్ళు మూస్తే సుహాసే కనిపించేవాడు ఎప్పుడూ కూడా. తర్వాత ఆ సుహాస్కి ఆ కథ చెప్పి కూడా మళ్ళీ నేనే సజెస్ట్ చేశాను, వద్దులే అది చెయ్యొద్దు, ఎందుకంటే నువ్వు హీరోగా చేస్తున్నావు కదా, ఇప్పుడు కరెక్ట్ కాదులే, మంచి కెరియర్లో ఉన్నావు, ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ గమని ఐదు స్టెప్ అని చెప్పి మళ్ళీ నేనే కూడా సజెస్ట్ చేయడం కూడా జరిగింది. అది నిజంగా అంత ఇష్టం నాకు సుహాస్ అంటే. అండ్ సుహాస్ అంటే అంత ఇష్టం ఉండడానికి ఇంకో కారణం కూడా ఏంటంటే, ఈరోజు సుహాస్ని చూస్తుంటే నాకు కానీ skn కానీ అందరికీ కూడా 20 years back మా లైఫ్లో గుర్తొస్తాయి. అంటే ఒక చిన్న చిన్న స్టెప్ ఎదుగుతూ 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 రావడం అనేది, ఎదుగుతున్న ప్రతి స్టెప్లోనే ఒక భయపడుతూ ఒక ఒదుగుతూ ఉండడం అనేది నిజంగా ఇప్పుడు సుహాస్ని ఈరోజు పిలిచి మాట్లాడినా కూడా చాలా ఒదిగి మాట్లాడుతూ ఉంటాడు. కానీ Suhas, your genuinity and your simplicity and your honesty, ఏదో రోజు మనం ఈ మూడు ఉన్న వాళ్ళు ఏదో డెఫినెట్గా ఎప్పుడు కూడా టాప్ స్టేజ్లో ఉంటారు. అలాగే సుహాస్ కూడా మంచి స్టేజ్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. హీరోయిన్ శివాని గారు ఫస్ట్ సినిమా, మా బ్యానర్లో ఎప్పుడు కూడా ఫస్ట్ సినిమా చేసిన హీరోయిన్లందరికీ బాగా కలిసి వస్తుంది. మొన్న మా skn చేసిన బేబీ కానీ ఇవన్నీ కానీ డెఫినెట్గా నీకు కూడా బాగా కలిసి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. ట్యాక్సీ వాళ్ళ యా. అండ్ ఈ మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర గారికి కానీ అందరికీ కూడా మంచి ఈ సినిమా ద్వారా మంచి సక్సెస్ రావాలి. ఎస్పెషల్లీ ఈ స్టేజ్ నుంచి నేను thanks చెప్పవలసింది మా సాయి రాజేష్కి అండ్ సందీప్కి, వీళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఈ మధ్యలో నేను చాలా చాలా పనుల్లో వేరే వేరే పనుల్లో కూడా బిజీగా ఉంటూ కొంచెం సినిమాల మీద కన్నా కూడా అదర్ పనుల మీద కొంచెం బిజీ అవుతున్న టైంలో మొన్న ఎడిటింగ్ రూమ్కి వెళ్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా కూర్చుని ఈ ప్రోడక్ట్ని తయారు చేస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే yes, now Geetha Arts is not only Aravind garu are not only Bunny Vas. ఈరోజు గీతా ఆర్ట్స్ అనేది it's a huge family. నిజంగా అది చూసి చాలా ఆనందం వేస్తుంది అన్నమాట. ఓకే, మేము కొంచెం రిలాక్స్ అయినా వీళ్ళందరూ కలిపి మాకు డబ్బులు సంపాదిస్తారు, హ్యాపీగా మేము ఎదరికెళ్ళొచ్చు అని చెప్పి. అండ్ ఈరోజు నిజంగా స్టేజ్ మీద ఇంకొకరికి నేను ఎవరికన్నా Thank you చెప్పాలంటే అది adivi sesh గారికి. మాకు సంబంధించిన చాలా సినిమాలు, పొలిమేర కానీ ఈరోజు ఈ సినిమా కానీ అన్నిటికి కూడా ఆయన వచ్చి చాలా మా వాళ్ళందరినీ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ ఎప్పుడు కూడా నాకు ఆయన మీద ఒక ప్రత్యేక అభిప్రాయం ఉంటుంది. అదేంటంటే ఒక మనిషి తనను తను బ్రాండ్గా తయారు చేసుకున్న వ్యక్తి ఎవరు అంటే ఈ రీసెంట్ టైంలో అది adivi sesh గారు. ఆయనకు ఆయనే ఒక సినిమాని తనకు తగ్గట్టుగా తనను పెంచడానికి, తనని హీరోగా నిలబెట్టడానికి తనకు తాను తయారు చేసుకుంటూ దాని ద్వారా ప్రేక్షకులను ఒప్పించడం అనేది నిజంగా అది ఎంత హార్డ్ వర్క్ అంటే ఒక సినిమా లోపలికి పరకాయ ప్రవేశం చేస్తే తప్పితే అది రాదు అది. అండ్ అన్నీ అంటే కొన్ని స్టేజ్ మీద ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు, బట్ ఆయన తనను తను మౌల్డ్ చేసుకునే విధానం చాలామంది హీరోస్ నా దగ్గరికి ఇప్పుడు ఎదుగుతున్న హీరోస్, కొత్తగా వచ్చిన హీరోస్ చాలామంది వచ్చినప్పుడు నేను రిఫర్ చేసేది ఆయన పేరు ఎక్కువ 2-3 సార్లు చాలాసార్లు రిఫర్ చేశాను. ఎందుకంటే ఆయనకంటూ ఒక స్టైల్ పెట్టుకుని ఆయన జనాల్లోకి వెళ్ళిన విధానం అబ్జర్వ్ చేయండి అని చెప్పి చాలామంది కూడా చెప్పడం జరిగింది. రియల్లీ సార్ అంటే మిమ్మల్ని చూసినప్పుడు నాకు చాలా గర్వంగా ఉంటుంది. అంటే అలా వచ్చి ఒక తనకు తనగా సెల్ఫ్ మేడ్గా ఈరోజు ఇంతమంది హిందీలో కానీ తెలుగులో కానీ ఇంతమంది అభిమానులు కానీ ఇంత ప్రత్యేక స్థానం కానీ ఆయన సంపాదించుకున్నారు. నిజంగా hats off to you sir. అదేవిధంగా అంటే నాకు ఒక పక్కన టైం అవుతుందనే టెన్షన్ కూడా ఉంది, చాలా మంది గురించి మాట్లాడాలన్నా మీరు కూడా చాలా బాగా చేశారండి. అసలు అంటే మీరు ఆ పోలీస్ స్టేషన్లో తన్నే సీన్ చూస్తే నాకే గూస్ బంప్స్ వచ్చింది. ఆవిడ ఫైట్ చేస్తుంది ఈ సినిమాలోని, మంచి మంచి సీన్ అది. భార్గవి గారు ఆల్ the best అండి అందరికీ కూడా.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.